Hi friends, welcome back to my channel R S R bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి హీరో glamar వెహికల్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి అండి, బిఎస్ సిక్స్ వెహికల్ అండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ గురించి మనం తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ అనేది కామెంట్లో చెప్పండి. బండి ఎలా ఉంది, మీకు ఎంతలో కావాలి, మీకు ఏమేమి బైక్ కావాలనేది కింద కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వెహికల్ కండిషన్ అయితే వెళ్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి లొకేషను మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. అంటే నా దగ్గర ఉందండి. వెహికల్ కండిషన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. షోరూమ్ నుంచి సింగిల్ హ్యాండ్ ఓనర్ యూజ్ చేసిన వెహికల్ అండి. ఇంకోటండి, ఒక two years one year one and half year two years వాడేసి కొంచెం పక్కన పెట్టారండి. వేరే పని మీద ఈ వెహికల్ అనేది యూజ్ చేయలేదు, అందుకోసమే రీడింగ్ కూడా తక్కువ తిరిగిందండి. చూడండి, అయితే రీడింగ్ అయితే ఒరిజినల్ రీడింగ్ అండి. ఇప్పుడైతే రన్నింగ్లో ఉంది. ఇరవై ఐదు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల ఒరిజినల్ రీడింగ్ తిరిగిందండి. పెట్రోల్ ముళ్ళు పనిచేస్తుంది, రీడింగ్ ముళ్ళు కూడా పనిచేస్తుంది రన్నింగ్లో. సెల్ఫ్ సెల్ఫ్ పనిచేస్తుందండి. ఇండికేటర్స్, హార్న్ అన్నీ పనిచేస్తాయి. మీరు వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. ఇండికేటర్స్, లైటింగు, హార్న్ అన్నీ మొత్తం చూపిస్తాను ఏ టు జెడ్. మన వీడియోస్లో చూపించిన విధంగా అయితే ఎవరే కానీ బయట ఏ ఛానల్లో కూడా చూపిరండి. ఓన్లీ బైక్ ముందర నిలబడతారు, వీడియో మాట్లాడతారు, వీడియోలో వచ్చేసి మన కండిషను ప్రైస్ చెప్తారు, అంతేగాని మనలాగా బండి కూడా స్టార్ట్ చేసి మొత్తం ప్రతి పార్ట్ మిస్ కాకుండా చూపించడం అనేది ఎవ్వరే కానీ మన మనలాగా అయితే చూపించరండి. మీరు ఆల్రెడీ గమనించే ఉండొచ్చు, చాలా ఛానళ్ళు చూసే ఉంటారు మీరు, వెహికల్ ఛానల్. అలాగే మన ఆర్ఎస్ఆర్ ఛానల్ లాగా అయితే ఎవరైతే ప్రతిదీ ఒక్కటి చూపిరండి. ఓకేనా, రీడింగ్ అయితే చూపించాను కదా. ఇక ఫ్రంట్ టైర్ చూడండి, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉందండి. బ్యాక్ టైర్ వచ్చేసి ఇక మీకు మట్టి అంటుకోవడం వల్ల సరిగ్గా కనపడలేదు, అంటే వర్షం పడుతుంది కదా. ఇది కూడా అంతే అండి, సిక్స్టీ ఫైవ్ సెవెంటీ వరకు అయితే ఉందండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, చాలా నీట్ కండిషన్లో ఉంది. చూడండి, మీకు మొత్తం క్లారిటీగా చూపిస్తున్నా చూడండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ కూడా లేదు. కొందరు మళ్ళీ అడుగుతారండి, అన్న ఈ కొత్త పార్ట్స్ ఏమైనా వేశారని. ఏం లేదండి, నేను వాటర్ వాష్ చేసిన తర్వాత ఇట్లా అయితే ఉందండి, నీట్గా ఉంది. కొత్త ప్యానల్ అనేది ఏం లేదండి. షోరూమ్ నుంచి సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి, ఒకే ఒక్కరైతే యూజ్ చేసేవాళ్ళు. ఇంకా ఈ మధ్యన అయితే రీసెంట్గా అయితే వాడడం లేదంట, పక్కన పెట్టేశారు. బండి కండిషన్ ఎక్సలెంట్గా ఉందండి, నేనే యూజ్ చేస్తున్నాను. వన్ డే నుంచి నేనే యూజ్ చేస్తున్నాను వెహికల్. అది చాలా నీట్ కండిషన్లో ఉందండి. సింగిల్ హ్యాండ్ ఓనరు. వెహికల్ కావాలనుకుంటే లొకేషన్కి వచ్చేయండి, వెహికల్ని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. లొకేషన్ చెప్పా కదా ఫ్రెండ్స్, కడప జిల్లా కాజీపేట, ఆంధ్రప్రదేశ్.
ఇక లాంగ్ వాళ్ళు అయితే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. నేమ్ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేసుకోవాలండి. సింగిల్ హ్యాండ్ ఓనర్ కాబట్టి నేమ్ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేసుకుంటేనే వెహికల్ అనేది ఇస్తాను. డీలర్స్కి అయితే కొంచెం సెట్ కాదండి, ఎందుకంటే డీలర్స్ లేట్ లేటుగా అమ్ముకుంటారు మళ్ళీ. అందువనేసి కస్టమర్లు మాత్రమే రండి, కస్టమర్లు మాత్రమే ఇస్తాను. ఎందుకంటే స్పాట్లో తంబేయాలి కాబట్టి ఓనర్ అయితే కంపల్సరీ స్పాట్లో మార్చుకోమని చెప్తున్నారు. ఇక నెట్ క్యాష్ వెహికల్ అండి, ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. నెట్ క్యాష్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి షోరూంలో నెట్ క్యాష్ వెహికల్. అందుకోసమే అందుకోసమే చెప్తున్నాను, సింగిల్ హ్యాండ్ ఓనర్ కాబట్టి స్పాట్లో తమ్ము మార్చుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే వెహికల్ని తీసుకోవచ్చండి. గుడ్ కండిషన్లో ఉండే వెహికల్, మంచి అవుట్లుక్ పరంగా కానీ మైలేజ్ పరంగా కూడా మీకు యాభై ఐదు నుంచి అరవై వరకు అయితే వస్తుందండి. మైలేజ్ కూడా యాభై ఐదు నుంచి అరవై వరకు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, సింగిల్ ఓనరు, ట్రాన్స్ఫర్ ఉండే వెహికల్, నెట్ క్యాష్ వెహికల్, స్పాట్లో తమ్ము ఉండే వెహికల్ అనేది దొరకడం అనేది ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో తక్కువ, రేర్ అండి. నేను అందుకే మీరు మిస్ కాకుండా వెహికల్ని వచ్చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. స్టిక్కరింగ్ కానీ మొత్తం అవుట్లుక్ పరంగా కానీ ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఇక మీకు ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఒకే స్విచ్కే స్టార్ట్ అయింది. లైట్లు కూడా ఉన్నాయండి, ఎల్ఈడి లైట్లు. హారన్ కూడా చూడండి. ఇంజన్ ఇప్పటికి కూడా రన్నింగ్లో ఉంది చూడండి ఫ్రెండ్స్.
ఓకేనా? ఈ వెహికల్ కావాలనుకునే వాళ్ళు లొకేషన్ వచ్చేసి వెహికల్ని చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోవచ్చు. చాలా మిస్ అవుతారండి ఈ వెహికల్ అయితే మిస్ చేసుకునే వాళ్ళైతే, ఎందుకంటే సింగిల్ హ్యాండ్ దొరకడం అనేది కష్టం అండి షోరూమ్ నుంచి. అందుకే రీడింగ్ కూడా తక్కువే తిరిగిందండి, ఎక్కువ యూజ్ చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వెహికల్ ఫైనల్ రేట్ వచ్చేసి నేను అక్షరాల ముప్పై ఐదు వేలు అయితే ఫిక్స్ రేట్ చెప్తున్నాను. ఫైనల్ వచ్చేసి ముప్పై ఐదు పడుతుంది. ఎటువంటి ఇక బర్గెయిన్ అయితే ఉండదండి. ముప్పై ఐదు వేలు ఫైనల్ రేటు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక నెక్స్ట్ వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియో వచ్చేసి బజాజ్ ప్లాటినా రెండు వేల పదహారు ఉంది. మీరు రేపు తప్పకుండా చూడండి అది కూడా. అలాగే మనకు మన సబ్స్క్రైబర్లు వచ్చేసి ఎనిమిది వేలు చిల్లర అయితే దాటిపోయింది. ఇంకా మీ సపోర్ట్ అనేది ఎలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన సబ్స్క్రైబర్లు పెరగాలి. మీరు మీ ఫ్రెండ్స్కు లేదా రిలేటివ్స్కి అనేది షేర్ చేయండి మన ఛానల్ గురించి అనేది. చాలా మందికి తెలియడం లేదండి ఛానల్ గురించి అనేది. ఓకేనా? బయట మార్కెట్లో ఎక్కువ కొనాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకోసమే మీ అందరి కోసమే ఆలోచించి నేను ఒక యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. అది మీ అందరి సపోర్ట్ వల్ల ఇప్పటికైతే సబ్స్క్రైబర్లు పెరిగినారు. మన మీద నమ్మకంతో ఎక్కడెక్కడ లాంగ్ వాళ్ళు కూడా అమౌంట్ వేసి ట్రాన్స్పోర్ట్ అయితే చేసుకుంటున్నారు. అలాగే ఈ వెహికల్ కూడా ట్రాన్స్పోర్ట్ కూడా చేసే అవకాశం కూడా ఉందండి. ఓకేనా? ఓకే, బాయ్ ఫ్రెండ్స్. అయితే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.